బహుముఖ ప్రజ్ఞాశాలి తాపీ ధర్మారావు. ఆయన సాహితీ రంగంలోనూ, జర్నలిజంలోనూ, సినీ రంగంలోనూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. తాపీ ధర్మారావు అసలు పేరు బండారు ధర్మారావు నాయుడు. చిన్న వయసులో ఆయన్ను ఢిల్లీరావు అని కూడా పిలిచేవారు. 1887 సెప్టెంబర్ 19వ తేదీన బరంపురంలో జన్మించారు. తల్లి నరసమ్మ, తండ్రి అప్పన్న. ఆయన ప్రాథమిక విద్య విజయనగరం రిప్పన్ స్కూల్లో కొనసాగింది. మాగూరు రామదాసు, కొడవంటి నరసింహల ప్రీతమ శిష్యుడు ఆయన. ధర్మారావు 1904లో మెట్రికులేషన్ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులయ్యారు. అదే ఏడాది అన్నపూర్ణను వివాహం చేసుకున్నారు. పర్లాకిమిడిలో ఎఫ్ఏ పూర్తి చేసుకుని మద్రాసు వెళ్లి 1907లో పచ్చయప్ప కళాశాలలో బిఏ పూర్తి చేశారు. పర్లాకిమిడిలో చదువుకునే రోజుల్లో గిడుగు రామమూర్తి వద్ద అభ్యసించారు. ఆయన కొంతకాలం కళ్ళికోట కళాశాలలోను, తర్వాత విశాఖపట్నం బాప్టిస్టు స్కూల్లోనూ గణిత ఉపాధ్యాయులుగా పనిచేశారు. 1911లో ధర్మారావు తొలి రచన ఆంధ్రులకు ఒక మనవి అనే పేరుతో వెలువడింది. 1911లో ఆయన వేగుచుక్క గంధమాలను స్థాపించారు. 1912లో కొండెగాడు అనే పత్రికను ప్రారంభించారు. ప్రముఖ పాత్రికేయులు నార్ల వెంకటేశ్వరరావు ఈయన శిష్యుడే. రాజా శ్రీ రావు శ్వేతాచలపతి రామకృష్ణ రంగారావు మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన వద్ద ధర్మారావు కార్యదర్శిగా పనిచేశారు. 1926లో జగద్గురు చంద్రశేఖర భారతీ శంకరాచార్యుల మీదుగా ఆంధ్ర విశారద బిరుదును అందుకున్నారు. 1933లో సమదర్శిని పత్రికకు సంపాదకులుగా వ్యవహరించారు. 1936 నాటికి జనవాణి దినపత్రికకు సంపాదకులుగా కొనసాగారు. ఆంధ్రులకు ఒక మనవి, పాత పాళి, the unlucky boy, Vijaya Vilasam, Vilasarjuniyam, Akshara Sharada ప్రశంస, నిరశ్రు రోదనం, భిక్షాపాత్రం, దాంపత్యం శృంగారం, స్వర్ణఖండం, విచారణ దినం, విషాద జలదం, దేవాలయం మీద బూతు బొమ్మలు, పెళ్లి దాని పుట్టు పూర్వోత్తరాలు, ఆల్ ఇండియా అడుక్కు తినేవాళ్ల సభ, ఇనుప కచ్చడాలు, కొత్త పాళి, సాహితీ మరమరాలు, రాలు రప్పలు, విజయనగర ఆంజనేయం, కారుణ్యం, జోయానం, తిక్కన పట్టాభిషేక్, నా జన్మభూమి, ఉషఃకాలం, ఆంధ్రచేదము, తప్తాశ్రకణము అనే రచనలు గావించారు. 1937లో మోహిని రుక్మాంగద అనే సినిమాకు కథను రాసి తెలుగు చలనచిత్ర రంగంలో అడుగుపెట్టారు. 1939లో మళ్ళీ పెళ్లి, 1941లో తారుమారు, 1942లో బాలనాగమ్మ జీవన్ముక్తి చిత్రాలకు తాపీ ధర్మారావు కథలను అందించారు. 1938లో విడుదలైన మాలపిల్ల చిత్రానికి ఆయన మాటలు రాశారు.
ఆ తర్వాత కీలుగుర్రం, 1940లో విడుదలైన, 1950లో విడుదలైన పల్లెటూరి పిల్ల చిత్రాలకు ఆయన మాటలు, పాటలు రాశారు. 1951లో విడుదలైన దీక్ష, 52లో విడుదలైన సాహసం, పింగురంగా చిత్రాలకు ఆయన రచయితగా వ్యవహరించారు. సూపర్ హిట్ గా నిలిచిన భీష్మ చిత్రానికి ఆయన కథను అందించారు. 1972 మే 7వ తేదీన కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డును కూడా పొందారు. 1973 మే 8వ తేదీన తాపీ ధర్మారావు స్వర్గస్థులయ్యారు.